1వ తేదీ ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. 4వ తేదీ ఫలితాలు రాబోతున్నాయి. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, పార్టీ అధినేతలు, అగ్రనేతలు మెల్లగా సొంత ఊర్లకు, సొంత రాష్ట్రానికి చేరుకుంటున్నారు. చంద్రబాబు సొంత రాష్ట్రం అంటే తెలంగాణ, హైదరాబాద్ ఇల్లు ఉంటుంది కాబట్టి అక్కడికి చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా తాడేపల్లికి రాబోతున్నారు. అండ్ వీళ్ళు విదేశాల్లో ఉన్నప్పుడు కూడా మళ్ళీ కొన్ని సంస్థలతోటి పోలింగ్ అయిపోయిన తర్వాత సర్వేలు చేయించుకున్నారు, ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అన్నది. అలా జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకున్న సర్వేలు, చంద్రబాబు చేయించుకున్న సర్వేలు, ఈ రెండు కూడా వాళ్ళ వాళ్ళ చేతులకు చేరాయి. ఆల్రెడీ సమీక్షలు చేశారు కీలకమైన వ్యక్తులతో. తాజాగా చంద్రబాబు గారు కూడా నిన్న వాళ్ళ పార్టీ నాయకులతో సమీక్ష చేశారు. రేపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి కలవబోతూ ఉన్నారు. అండ్ ఎల్లుండి కౌంటింగ్ ఏజెంట్లతో చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. నెక్స్ట్ జోనల్ స్థాయిలో కౌంటింగ్ ఏజెంట్లకు శిక్షణ ఇవ్వబోతున్నారు. కౌంటింగ్ రోజు కోసం చంద్రబాబు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఫలితాలు తారుమారు చేసిన సంఘటన నా 4-4.5 దశాబ్దాల ఎక్స్పీరియన్స్లో చాలా చూసా, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆ ఏజెంట్లకు చెప్పబోతూ ఉన్నారు. అపార్ట్ ఫ్రమ్ ఆల్, ప్రాక్టికల్గా చంద్రబాబు ఏం నమ్ముతున్నారు అంటే, మనకి చాలా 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 క్లోజ్డ్ అండ్ ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, చంద్రబాబు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు అని చెప్పి నమ్ముతూ ఉన్నారు. అయితే 90 నుంచి 92 సీట్లు అంటే అధికారానికి మించి కేవలం 4 నుంచి 5 సీట్లతో మాత్రమే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అని చంద్రబాబు నమ్ముతూ ఉన్నాడట. 90 నుంచి 92 సీట్లతో జగన్ అధికారంలోకి రావచ్చు అని చంద్రబాబు ఒక అంచనా. అంటే తనకు అందినటువంటి సర్వేలు, ఆ సర్వే ఫలితాలు ఇవన్నీ క్రోడీకరించుకొని చంద్రబాబు ఆగిన ఫిగర్. వాళ్ళకు కూడా 85 సీట్ల వరకు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పి చంద్రబాబు భావిస్తున్నాడు వాళ్ళ కూటమి. అందుకనే జనసేన నుంచి పోయిన వాళ్ళు గెలిస్తే వాళ్ళు చేజారిపోకుండా ఏం చేయాలి, పిలిచి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు గైడెన్స్ ఇవ్వబోతున్నారు. బీజేపీ నుంచి గెలిచిన వాళ్ళు వెళ్లకుండా ఏం చేయాలి, పురంధరేశ్వరితో డిస్కస్ చేయబోతున్నారు. అసలు మన వాళ్ళు ఒక్కరిని కూడా చేజారిపోకుండా మనం ఎట్లా చేయాలి, అండ్ అదే సమయంలోనే ఏదైనా 500 1000 ఓట్లతో ఇటువంటి ఓట్ల తేడాతో ఫలితాలు తారుమారయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి కౌంటింగ్ రోజు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చంద్రబాబు చెప్పడమే కాకుండా 5 మంది 6 మంది డిఫరెన్స్ వచ్చారు. చంద్రబాబు అంచనా కరెక్ట్ అయితే అంటున్నా, చంద్రబాబు అంచనా కరెక్ట్ అయితే 5 మంది 6 మందితో ఎక్కువ వచ్చే పరిస్థితి ఉంటే జగన్ వైపు, సో గవర్నర్ను, వ్యవస్థలను, కేంద్రాన్ని, ఒకవేళ కేంద్రంలో ఎన్డీఏ వస్తే అందరినీ అడ్డు పెట్టుకొని అయినా ఏ విధంగా తారుమారు చేయాలనే ఆలోచన చంద్రబాబు ఆల్రెడీ పథకాలు రచిస్తూ ఉంటారు. 500 1000 ఓట్ల తేడాతో అటు ఇటు ఏమైనా అయితే కౌంటింగ్ కేంద్రాల్లో ఎట్లా తారుమారు చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. అండ్ అదే సమయంలో ఎవరితో లైన్లోకి వెళ్ళాలి, అటువైపు నుంచి ఎవరిని లైన్లోకి దించాలి, ఎవరితో మాట్లాడించాలి, ఇటువంటివన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటారు. చంద్రబాబు మనస్తత్వం ప్రకారం ఇవన్నీ ముందే చేసుకుంటారు. ఏ దేవుడే ఏదో ఒకటి చేస్తానులే, దేవుడే దారి చూపుతానులే అనుకునే రకం కాదుగా చంద్రబాబు. ముందే ఇవన్నీ రెడీ చేసుకుంటారు. చంద్రబాబు అంచనా జగన్ అధికారంలోకి వస్తాడు 90 నుంచి 92 సీట్లతో అని చంద్రబాబు భావిస్తున్నాడు. 100% ట్రస్టెడ్ భావిస్తున్నాడు. దాన్ని ఎలా తారుమారు చేయొచ్చు, మనోళ్ళు చేజారిపోకుండా ఏం చేయాలని ఈ సమావేశాలన్నీ ఇంత అలర్ట్ దానికోసమే. బట్ చంద్రబాబు అంచనా అక్కడ, వైసీపీ అంచనా 150 పైన. చూద్దాం.